ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఈ వ్యక్తిని ఇక్కడ కూర్చోబెట్టడానికి కారణం మేము 4 వ్యూస్ సంపాదిస్తామనో, లేకపోతే 4 సబ్స్క్రైబర్లు పెంచుకుంటామనో, లేకపోతే 4 రూపాయలు సంపాదిస్తామని మాత్రం ఖచ్చితంగా కాదు. ఈ వీడియో చివరి వరకు చూస్తే దేని కారణంగా తీశారనేది మీకు అర్థమవుతుంది. తన ముఖాన్ని, తన ఫేమ్ని వాడుకొని ఎంతోమంది యూట్యూబర్లు ఎన్నో సంపాదించుకున్నారు. ఈరోజు kala pasha అనే వ్యక్తి అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్నాడు. మీరు రాజకీయ నాయకులను, ప్రముఖ పార్టీలను తిట్టడానికి కారణం మీకు 4 రూపాయలు ఇస్తా అని, లేకపోతే ఒక కోటరు మందు దాపుతా అని, లేకపోతే బుక్కడు బువ్వ పెడతా అని ఆశ పెట్టి మేము మీతో తిట్టిపించిర్రని చెప్పి నేను విన్నా.
చెప్తా.
అది ఎంతవరకు నిజం?
2500 కోట్ల కుంభకోణంలో ఇరికింది. అప్పుడు దాని అయ్యా ఫుల్ బాటిల్కి 80 రూపాయలు రేటు దించిండు. పబ్లిక్ అది మర్చిపోయి ఇది పిచ్చోళ్ళ లెక్క తాగాలని. వీళ్ళంతా దొంగలండి. వీళ్ళ వాస్తవాలని కక్కుతా కదా. నన్ను చూస్తే కాన్వాయ్ అట్లకెళ్ళిపోతుంది, ఇటు వచ్చే కాన్వాయ్ అటు పోతుంది. ఇది నేను అక్టోబర్ 2కు రవీంద్ర భారతి ముంగట కూకున్నా మాట్లాడతా అని గాంధీ జయంతి. ఆడికి రాలే, ప్రగతి భవన్ పోయిండు. ముసలోడు ఇక్కడ కూకున్నాడు, సిబిఐ వాళ్ళు ఫోన్ చేస్తే ప్రగతి భవన్ పోయిండు.
నువ్వు అన్నదంతా వాస్తవమే, కానీ మరీ అంత దారుణంగా తిట్టడం మాత్రం కరెక్ట్ కాదు కదా.
సిగ్గు రావాలా. ఇప్పుడు ఇంకొక 25 రోజులైతే ఎలక్షన్లు అండి. నువ్వు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నావు, ఎవరికి ఇస్తున్నావు? బిల్డింగ్ ఉన్నోనికే ఇస్తున్నావు. ఒక బీదవాడికన్నా డబల్ బెడ్రూమ్ ఇచ్చినట్టు చూపించు, నేను ఆత్మహత్య చేసుకుంటా.
నీ ఆరోగ్య పరిస్థితి చాలా క్షీణంగా ఉంది, ఒక పూట తింటే అరగడం కూడా సరిగ్గా లేదు అనే పరిస్థితి నేను విన్నా.
అవును, లేదు,
అసలు ఏం జరిగింది? ఎన్ని రోజుల నుంచి ఈ అనారోగ్య సమస్యలతో నువ్వు బాధపడుతున్నావు?
కొద్దిగా డిమ్ము, ఇది ఆపరేషన్ అయింది, ఇది కాల ఇట్లా అడుగు పెట్టంగానే కాలు జారింది, పడిపోయినా. ఈడ తగిలిందండి ఈ మూల. అప్పుడే అక్కడ 2 నిమిషాలు కూర్చున్నా, నాకు ఎటు అర్థం కాలేదు. సీదా సికింద్రాబాద్ వెళ్ళిపోయినా, ఎంజిఎంలో అడ్మిట్ అయినా. అందరూ కుర్చీ తాత కుర్చీ తాత అని వచ్చి సెల్ఫీలు తీస్తున్నారు. పేషెంట్ల కాంచెల్లి ఒక నర్సుకు నేను నచ్చలా, ఇతను నడుస్తున్నాడు, లేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. మెడిసిన్ రాసి డిశ్చార్జ్ చేయండి డాక్టర్ అంటే అతనికి ఏమెరక పాపం.
ఇక మించి నేను ఇంకోసారి ఎవరిని తిట్టను, విమర్శించను, రాజకీయ నాయకుల్ని.
అసలు నాకు రాజకీయ నాయకుడే వద్దు. ఒకరు భువనగిరి ఉన్నారు, ఇప్పుడు టీఆర్ఎస్ ఎమ్మెల్యే 10 సంవత్సరాల నుంచి వెళ్తాడు, ఏం చేయాలి ఇక్కడ అన్నాడు. అని అంటే ఇప్పుడు నేనేం చేయాలంటే అతనికి క్యాన్వసింగ్ చేయి అని అంటే సరే అని అతని పేరు సరే అని అక్కడ ఒక్కరోజున్నా సార్.
ఓకే.
వాడు ఏం చేసిండు ఎరికేనానండి ఎమ్మెల్యే. ఒక 5-6 రాత్రి 9-10 గంటలకు వాడిని కొట్టి ఆ చెరువులు పడేయండి. పెద్ద చెరువు ఉంది భువనగిరిలో. క్యా తో ప్రాబ్లం రైతో బోలో, ये हैदराबाद से 10 जनों को भेजता हूँ, आग लगा के आते भुवनगिरी को, घर में घुस के मारते. నా మనిషికి ఈగ వాళ్ళని నేను వదిలిపెట్టా. అటువంటిది వాళ్ళ మీద మర్డర్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తే నేను ఊరుకుంటానా?
నీ జీవితంలో నేను ఈ విషయంలో బాగా తప్పు చేసిన, ఇది నేను చేయకపోతే నా జీవితం బాగుంటుండే అని ఎప్పుడన్నా అనిపించిందా?
ఒకటే, అదొక్కటి చేయకపోతే బాగుండు నాకు. నా లైఫ్ ఎక్స్పైల్ అయిందంటే ఆ స్టెప్ తోటి. నాకు ఇంతమంది అభిమానులు ఉన్నా నా మనసులో తృప్తి లే. నాకు బాధ అనిపిస్తుంది సార్. నా పిల్లగాడు ఆ పువ్వులది ఉంటుంది కదా, చేతిలో పట్టుకొని సందులు తిరుగుతుంటే గుండె బలిగిపోతుంది. కొంచెం మీరు చదువుకుంటే నా కెపాసిటీ తోటి ఎక్కడైనా ఉద్యోగం ఇప్పిస్తుంది. అయ్యా బతుకుతాడయ్యా అని దండం పెడతా అని కాళ్ళైనా పట్టుకుంటున్నాను, కానీ చదువుకోలే.
నీ 60 సంవత్సరాల జీవితం అయిపోయింది కదా, నువ్వు చెప్పు తాత, నీ జన్మకు కారణం ఏందంటావు?
డబ్బు, anything money, money is money, monkey thing, money is. ఉన్నవాడి దగ్గరికే డబ్బు పోతుంది, లేని వాడి దగ్గరికి ఉపాసం చేస్తాడు.
తిట్టినందుకు క్షమించమని కూడా అడిగేసి,
అడగా నేను సస్య అడగా. ఇప్పటికి చెప్తున్నా, నేను మాట్లాడింది పచ్చి నిజం. నేను క్షమించమని ఎప్పుడు అడగా, తలకాయ వంచ వాని ముంగటనే వస్తా. నా అభిమానులారా మీరు ఏమన్నా అనుకోండి, వీడు పిచ్చోడో మంచోడో.
మన ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు నలుగురు మనకు సహకరించాలి కాబట్టి మనకి ఇవి ఎందుకు?
ఒకటి తాత, నా వేదాంత్ గారు నా మాట వింటారా? నా ఆరోగ్యం గురించి మీరు వచ్చిండ్రు, తీసుకపోతుంటున్నారు, డాక్టర్ గారితో మాట్లాడిండ్రు, ఈసీఎల్ అన్నారు. నా దగ్గర నేను ఏ రాజకీయ నాయకుడి దగ్గర పోయి హెల్ప్ చేయమని అడగలే, అడగా కూడా. ఎందుకంటే వానికి గులాం అవుతా నేను, ఉస్కు గులాం అంతా. వాడు ఎక్కడ కనబడ్డా నేను నమస్తే కొట్టాలి, అట్లుండా నేను వాడు నాకు నమస్తే కొట్టాలి. నాకు సాయం చేసిన వ్యక్తులు కానీ నన్ను అభిమానించిన వ్యక్తులకు కానీ కాళ్ళు మొక్కుతా, కానీ అటువంటి లుచ్చా నా కొడుకులకు తల వంచి నమస్తే అని అన. కల్వకుంట్ల చంద్రశేఖర్, కల్వకుంట్ల నీ ఇంటి పేరు, చంద్రశేఖర్ నీ పేరు. మరి కల్వకుంట్ల కవిత ఏంది? దాన్ని పెళ్లి చేయలే.
ఎందుకు అవి
అవి నాకు గదే ఉంది పాయింట్. పబ్లిక్ను పిచ్చోన్ని చేస్తున్నావు, జనాలను మోసం చేస్తున్నారు, తండ్రి కొడుకు బిడ్డ.
మనకి ఎందుకు అంటున్నానే.
నాకు అదే అవసరం. ఏ ఒక్కనన్ను అనుమానండి అభిమానులను, నువ్వు తప్పు మాట్లాడుతున్నావని వాళ్ళ కాళ్ళు మొక్కుతా. నేను మాట్లాడింది పక్కా నిజాం సార్ వేదాంత్ గారు. అందువల్లనే నా దగ్గరికి రారు ఈ ముగ్గురు, ఖాళీ పోతారు. నా దగ్గరికి వస్తే కరెంటు కనబడది. నా హెల్త్ బాగలేకుండా చెప్తున్నా, కరెంటు కనబడది, దేవుడు కనబడు, వీడు కనబడు, కాలాపాషగాడు అంతు ఎవడికి ఇవ్వడు. సీఎం కానీ తలగబెట్టే మొగని నువ్వు ఒక్కనివే రా అంటారు. ఇట్లా
డాక్టర్స్ చెప్పిన విషయం, లోపల కొన్ని అవయవాలు బాగా దెబ్బతిన్నాయి, తన పరిస్థితి బాగాలేదు, తను ఇక మించి మందు తాగితే మాత్రం బ్రతికే ఛాన్సెస్ లేవు, చచ్చిపోతాడు అని చాలా క్లియర్గా డాక్టర్స్ తనకు చెప్పేసారు.
లేవు. బ్లడ్ తీసుకుంటా అని చెప్పని నరాలు ఎత్తుకులాడి నెట్టిందండి లీడీలు.
ఓకే,
చక్కగా డైరెక్ట్ బొక్కకు గుచ్చింది. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ నేను చెయ్యి ఇట్లా అంటే అది తిరుగుతుంది లోపల, బొక్కకే దిగింది అది.
అవును.
నాకు బాధ అనిపించిందండి. నా కొడుకు కళ్ళలో నీళ్ళు తెచ్చుకున్నాడండి. అమ్మాయి కూడా అండి, నా బాబు. ఇంటికి వచ్చినాక కోడలు కూడా బాగా ఏడిచింది. ఏమన్నా అయితే మాకు పెద్ద దిక్కెవరని.
బాధపడకు తాత, 100% నీ కొడుకులాగా నేను వచ్చిన, మళ్ళీ నువ్వు మళ్ళీ ముందులా kala pasha అయ్యేంత వరకు నేను చూసుకుంటా తాత.
చల్లా బతుకు వేదాంత్ గారు, ఇది మనస్ఫూర్తి దీవెన. ఎందుకు తెలుసా?
నాకు ప్రమాణం చేస్తావా నేను మందాగాని?
తాగ తాత, తాగా, నా పిల్లల సాక్షి చెప్తున్నా, తాగా.
నిజంగా మందాగవిగా?
నాకు విరక్తి పుట్టింది.